వంద శాతం అంగవైకల్యం ఉన్నట్లు సదరం క్యాంపులో ధృవపత్రం ఇచ్చినా తనకు మాత్రం సర్కారు పింఛను రావడం లేదని రాజిరెడ్డి అనే వ్యక్తి వాపోతున్నాడు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పత్తిపాకకు చెందిన రాజిరెడ్డికి కొన్ని సంవత్సరాల క్రితం ప్రమాదం జరిగింది. ప్రమాదంలో కంటి చూపు, కాళ్లు కోల్పోయి మంచానికే పరిమితమయ్యాడు. ఇన్ని అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా తనకు సర్కారు పింఛన్ రావడం లేదని రాజిరెడ్డి చెబుతున్నాడు. భర్త బాగోగులు చూసుకునేసరికే సమయం సరిపోతుందని, వ్యవసాయ పనులకు వెళ్లలేకపోతున్నానని రాజిరెడ్డి భార్య అంటున్నారు. అధికారులు దయతలచి ఎలాగైనా పింఛను వచ్చే విధంగా చూడాలంటూ దంపతులు వేడుకుంటున్నారు.
యాక్సిడెంట్ అయిన కాలు మొత్తానికి పోయింది. నాకు మూత్రపిండము కూడా దెబ్బతిన్నది. నాకు ఈ మూత్రం పైపు వేసిండ్రు. అప్పటి నుండి నాకు నొప్పి, కళ్ళు అసలే వంద శాతం కళ్ళు అవుపడాయి. అంతా నా భార్యనే చూసుకుంటుంది. నేను క్యాంపుకు పోయినా సదరం సర్టిఫికెట్ వంద శాతం నాకు ఇచ్చిండ్రు చూసి. ఆ వంద శాతం ఉన్నా నాకు ఇంతవరకు ఏ పింఛను రాలేదు. పింఛను రావాలని మిమ్మల్ని మొరపెట్టుకుంటాను, కోరుకుంటున్నాం.
పోతే ఆయనకు మంచినీళ్ళు కూడా తీసుకోవడానికి లేదు. నేను ఇంట్లో ఉంటే నాకు బయట వెళ్తలేదు. హాస్పిటల్ ఖర్చు నెలకు దాదాపు పదివేలు వస్తుంది సార్. పైపు మారవడానికే మూడు సార్లు పోవుడవుతుంది. పది రోజులకి ఎక్కువ అయిందంటే అది ఇన్ఫెక్షన్ వస్తుంది అంటారు సార్లు. కొంచెం సాయం అవుతుందని హాస్పిటల్కు పోయినప్పుడల్లా వేలకు వేలు వెహికల్కి అవుతాను. ఆయన ఎక్కేటోడు కాదు, దిగేటోడు కాదు. బస్సు సొంతం వెహికల్ పెట్టుకొని పోవుడు అవుతుంది.